ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 4/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు ఈ అశుద్ధమైన చీచీ ప్రపంచానికి మంటలు అంటుకోనున్నాయి. కావున శరీర సహితంగా దేనినైతే మీరు నాది నాది అని అంటారో దానిని మరచిపోవాలి. దానిపై మీ మనస్సును పెట్టుకోకూడదు. ఇప్పుడు మీరు శాంతిధామములోనికి సుఖధామములోనికి వెళ్ళాలి. ఈ అశుద్ధమైన ప్రపంచములో ఇప్పుడు ఉండేదే లేదు. ఆత్మ శరీరము నుండి వేరై ఇంటికి వెళ్తుందని మీకు తెలుసును. కావున ఇక ఈ శరీరాన్ని చూసేదేముంది? ఎవ్వరి నామరూపాల వైపుకు కూడా మీ బుద్ధి వెళ్ళకూడదు. అశుద్ధమైన ఆలోచనలు వచ్చినా మీ భవిష్య పదవి భ్రష్టమైపోతుంది. మీరిప్పుడు పవిత్రముగా కావాలి. లేకుంటే ఇల్లైన పరంధామానికి తిరిగి వెళ్ళలేరు. బాగుపడకపోతే మరలా శిక్షలను అనుభవించి ఆ తరువాత ఇంటికి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ సమయములో ఆత్మలన్నీ పాడైపోయి ఉన్నాయి. శరీరముతో అశుద్ధమైన పనులను చేస్తున్నాయి. అశుద్ధమైన దేహదారులపై మనస్సును పెట్టుకుని ఉన్నారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు ఈ అశుద్ధమైన ఆలోచనలు అన్నింటినీ వదిలివేయండి. ఆత్మ శరీరము నుండి వేరయ్యి ఇంటికి వెళ్ళాలి. ఇది చాలా అశుద్ధమైన చీచీ ప్రపంచము. ఇప్పుడు మీరు ఇందులో ఉండకూడదు. ఎవరినైనా చూడాలి అని కూడా అనిపించకూడదు. ఎల్లప్పుడూ మీ ధ్యాసలో స్వర్గము, స్వర్గ రచయిత అయిన శివబాబాయే ఉండాలి. పవిత్రముగా అయ్యేందుకు ఒక్క తండ్రినే స్మృతి చేయండి. ఏ దేహదారిపైన మీ మనస్సును పెట్టుకోకండి. మమకారము పూర్తిగా తొలగిపోవాలి.
ఇది కలియుగి చీచీ ప్రపంచము, వేశ్యాలయము. వికారాల కారణంగానే మీరు ఆది మధ్య అంతము దుఃఖాన్ని పొందారు. వికారాలపై బాబా ఎంతో ద్వేషాన్ని కలిగిస్తున్నారు. పిల్లలైన మీరిప్పుడు స్టీమర్పై కూర్చున్నారు, తండ్రి వద్దకు వెళ్తున్నారు. ఈ పాత ప్రపంచముతో మీకు పూర్తి వైరాగ్యము ఉండాలి. నరకమైన ఈ వేశ్యాలయములో మీరు ఉండేదే లేదు. వికారాల కొరకు అశుద్ధమైన ఆలోచనలు ఎప్పుడూ చేయరాదు. అశుద్ధమైన ఆలోచనలతో మీ పదవి భ్రష్టమైపోతుంది. తండ్రి మిమ్మల్ని పూలవంటి ప్రపంచంలోనికి అనగా సుఖధామములోనికి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. ఒక్క తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ ఇక ఈ శరీరాన్ని వదిలివేసి పూర్తి సైలెన్స్లోనికి వెళ్ళిపోండి. స్మృతి ద్వారానే ఆరోగ్యము, సంపద రెండూ లభిస్తాయి. కుమారిలైన మీరు అందరికీ జ్ఞానాన్ని స్పష్టముగా అర్థము చేయించవచ్చును. ఎవరైనా ప్రశ్నలు వేస్తే మీరు విధిపూర్వకముగా వారికి తెలియచేయండి. నేడు మనుషులు తమ కడుపు కోసము ఎన్నో పాపాలను చేస్తారు. తండ్రి వచ్చి అందరినీ పాపాత్ముల నుండి పుణ్యాత్ములుగా తయారు చేస్తున్నారు. ఒక్క తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమైపోతాయి. దీనికి స్మృతి తప్ప ఇంకా వేరే ఉపాయము ఏమీ లేదు. ఇది అవినాశి రుద్రజ్ఞాన యజ్ఞము. యజ్ఞ సంభాళన కొరకు మీరు ఒక్క ఇటుకను ఇచ్చి బేహద్దు ప్రాప్తిని పొందుకుంటారు. సుదాముని ఉదాహరణ మీకు సంబంధించినదే. పిల్లలైన మీరు ఇప్పుడు సత్యసత్యమైన సంపాదనను చేసుకుంటున్నారు. అర్ధకల్పము అసత్యమైన సంపాదనను చేశారు. అర్ధకల్పము చేసిన దాన పుణ్యాదులతో మీరు సంపూర్ణ పుణ్యాత్ములుగా కాలేకపోయారు. ఇది ఒక్కటే సర్వోన్నతమైన ఈశ్వరీయ బ్యాంకు. ఇక్కడ మీరు జమ చేసుకుంటే భవిష్య 21 జన్మల ప్రాప్తిని పొందుకుంటారు. బాగా చదువుకునే పిల్లలను తండ్రి ఎంతో ప్రేమిస్తారు. చదువుతో పాటు మీరు ఈశ్వరీయ సేవను కూడా తప్పకుండా చేయాలి.
మీరు ఎవ్వరిని చూసినా దేహాన్ని కాక ఆత్మనే చూడాలి. పుష్పాలుగా తయారు కావాలి. దేవతలు అనగా చైతన్యమైన పుష్పాలు. నేడు కలియుగములో అందరూ ముళ్ళవలే ఉన్నారు. పరస్పరములో పోట్లాడుకుంటూ ఉన్నారు. మీరు సంగమయుగములోని పుష్పాలు. కావున ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. అంత్యకాలములో ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. దీని కొరకు ఈ ప్రపంచములో ఎవ్వరిపైనా మీ మనస్సును పెట్టుకోవద్దు. ఈ చీచీ శరీరాలను కూడా ప్రేమించకూడదు. కలియుగి బంధనాలను తెంచివేయాలి. విశాల బుద్ధి గలవారిగా అయ్యి నిర్భయులుగా అవ్వాలి. పుణ్యాత్ములుగా అయ్యేందుకు ఇప్పుడు ఎటువంటి పాపాలు చేయకూడదు. కడుపు కోసము అబద్ధము చెప్పకూడదు. పిడికిడి బియ్యాన్ని కూడా సఫలము చేసుకుని సత్యమైన సంపాదనను జమ చేసుకోవాలి. మీ స్వపురుషార్థము కొరకు మీరు ఎంతగానో శ్రమ చేయాలి. వరదానము: పరమాత్మ లగ్నము ద్వారా స్వయాన్ని మరియు విశ్వాన్ని నిర్విఘ్నముగా తయారు చేసే తపస్వీమూర్తి భవ. ఒక్క పరమాత్మ ప్రేమలో ఉండటమే తపస్సు. ఈ తపస్య బలమే స్వయాన్ని మరియు విశ్వాన్ని సదాకాలము కొరకు నిర్విఘ్నముగా తయారు చేస్తుంది. నిర్విఘ్నముగా ఉండటము మరియు నిర్విఘ్నముగా తయారు చెయ్యటమే మీ సత్యమైన సేవ. సేవాదారులు అనగా అనేక రకాల విఘ్నాల నుండి సర్వాత్మలను ముక్తులుగా చేసేవారు. సేవాధారి పిల్లలే అందరికీ ముక్తి జీవన్ముక్తుల వరదానాన్ని ఇప్పించేందుకు నిమిత్తముగా అవుతారు. స్లోగన్: చెల్లా చెదురైపోయిన స్నేహాన్ని పోగుచేసి ఒక్క తండ్రిపై స్నేహాన్ని పెట్టుకున్నట్లయితే శ్రమ నుండి విముక్తులైపోతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.